మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఏపీ ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. గతంలో IT minister Nara Lokesh ప్రకటించిన విధంగానే వాట్సాప్ ద్వారా పౌర సేవలను ఏపీ ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని ప్రకటించినటువంటి కొన్ని నెలల వ్యవధిలోనే ఆ సేవల్ని అందుబాటులోకి తీసుకొచ్చేసింది ఏపీ సర్కారు. కొద్దిసేపటి కిందట nara lokesh ఇతర అధికారులతో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించి ఈ సేవల్ని తీసుకురావడం జరిగింది. ఒక ప్రభుత్వానికి సంబంధించి కూడా ఒక నంబర్ని అలాట్ చేయడం జరిగింది. మీ చేతిలో అంటే వాట్సాప్ ద్వారా ఇక మీదట బర్త్ సర్టిఫికేటు, డెత్ సర్టిఫికేటు, లేదంటే టెంపుల్కి సంబంధించినటువంటి ఏదైనా టికెట్స్ బుకింగ్, రైల్వే బుకింగ్, ఇలా ప్రతిదీ కూడా మీ సేవ లేదంటే సచివాలయాల చుట్టూ మీరు ఇక తిరగాల్సినటువంటి పరిస్థితి లేదు. సో కేవలం మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే, స్మార్ట్ మొబైల్ ఉంటే ఆ మొబైల్లో ఒక నెంబర్ని యాడ్ చేసుకొని ఆ నెంబర్లో వాట్సాప్లో ఓపెన్ చేసి మీరు ఒక మెసేజ్ చేస్తే చాలు. సో దానికి సంబంధించినటువంటి సేవలన్నీ కూడా మీ ముందు ఒక్కసారిగా ప్రత్యక్షమవుతాయి. అదేంటో మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు ఫస్ట్ మొబైల్ తీసుకోండి. మొబైల్లో ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. ప్రభుత్వం ప్రకటించినటువంటి నెంబర్ 9552300009. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, 9552300009. ఈ నంబర్ని Mana Mitra అనే పేరుతో సేవ్ చేసుకున్న తర్వాత మీరు నేరుగా ఆ చాట్ బాక్స్లోకి వెళ్ళి, అంటే వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత Mana Mitra అనే పేరుని మీరు ఏ నెంబర్తో అయితే రిజిస్టర్ చేసుకున్నారో ఆ నెంబర్ని ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మీరు హలో అని ఒక మెసేజ్ని టైప్ చేయాలి. హలో అనే మెసేజ్ టైప్ చేసిన వెంటనే మీకు కొన్ని సేవలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి సర్కారుతో ఉన్న ఎంబ్లమ్ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారిక చిహ్నంతో కూడినటువంటి ఒక మెసేజ్ ఇలా వస్తుంది. వాట్సాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవలకు స్వాగతం. మీ సౌకర్యమే మా ప్రాధాన్యం. వివిధ పౌర సేవలను సులభంగా, త్వరితంగా, పారదర్శకంగా పొందేందుకు సంపూర్ణ మద్దతును అందిస్తున్నాము. దయచేసి మీకు కావలసిన పౌర సేవలను ఎంచుకోండి అని ఒక మెసేజ్ మీకు వస్తుంది. ఆ మెసేజ్ ఇది తెలుగులోనే వస్తుంది. అదేవిధంగా కింద ఒక ఆప్షన్ ఉంటుంది గ్రీన్ కలర్లో, సేవను ఎంచుకోండి అని. సో దాన్ని ఇలా టైప్ చేసిన వెంటనే సేవను ఎంచుకోండి అన్నప్పుడు ఒక సపరేట్గా ఇంకొక పేజ్ లాగా ఓపెన్ అవుతుంది. అందులో మీకు క్యాన్సిల్ పక్కన సేవ ఎంపిక, ఈ రైట్ సైడ్లో కొన్ని ఆప్షన్స్ 3 డాట్స్ రూపంలో ఉంటాయి. సో దాని కింద మీరు పౌర సేవలలో ఒకదానిని ఎంచుకోండి, పౌర సేవను ఎంచుకోండి అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాని పక్కనే దయచేసి ఒక సేవను వినియోగించుకోండి అని ఇంకొక ఆప్షన్ ఉంటుంది. సో ఒక ఆప్షన్ ముందుగా మనం ఒకసారి టైప్ చేసి చూద్దాం. పౌర సేవను ఎంచుకోండి అన్నప్పుడు ఇలా వరుసగా లిస్ట్ మొత్తం వస్తుంది. అందులో దేవాలయాల బుకింగ్ సేవలు ఫస్ట్లో ఇచ్చినారు, దేవుడిది కాబట్టి సెంటిమెంట్గా. ఆ తర్వాత ఫిర్యాదు పరిష్కరణ సేవలు. సో ఎవరి మీద అయితే మనం కంప్లైంట్ అంటే ఏదైనా ఒక అప్లికేషన్ ఇస్తే ఆ అప్లికేషన్కి సంబంధించినటువంటి రావాల్సినటువంటి సేవలు అవేంటో కూడా మీకు డీటెయిల్గా తర్వాత వివరిస్తాను. ఏపీఎస్ఆర్టీసీ సేవలు ఉంది. ఆ తర్వాత ఎనర్జీ సేవలు, ఎనర్జీ అంటే పవర్, మనం కరెంటు బిల్లులకు సంబంధించి కావచ్చు, లేదంటే ఏదైనా కరెంటు మీటర్ అప్లై చేసుకోవడం కావచ్చు, ఇలా అన్ని రకాల సేవలను కూడా ఇక్కడ పొందుపరిచారు. అదేవిధంగా తరువాత సిఎంఆర్ఎఫ్ సేవలు. ఎస్, ఇది చాలా ఇంపార్టెంట్. సిఎంఆర్ఎఫ్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్. చాలామంది అనారోగ్యానికి గురవుతుంటారు, లక్షల రూపాయలు ఖర్చు అవుతుంటాయి. వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సహాయం పొందాలనుకుంటే ఎమ్మెల్యేల చుట్టూ, నాయకుల చుట్టూ ఇలా తిరుగుతూ ఉంటారు. కానీ కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. కానీ చాలా ట్రాన్స్పరెన్సీని మెయింటైన్ చేస్తూ ఇక్కడ ఆ సేవను కూడా సిఎంఆర్ఎఫ్ అనేది అందరూ కూడా అందుబాటులో లేని సేవగా ఇది మారిపోయింది. కొంతమంది పార్టీ నాయకులకు, కొంతమంది పార్టీ కార్యకర్తలకే సీఎంఆర్ఎఫ్లు వస్తుంటాయనేటువంటి ఒక అపవాదు కూడా ఉంది. వాటిని కూడా పూర్తిగా పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ సేవను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక సిడిఎంఏ సేవలు అంటే ప్రాపర్టీ, జల కనెక్షన్, ట్రేడ్ లైసెన్స్ మరియు సిడిఎంఏ అంటే బిజినెస్కి సంబంధించినటువంటి కొన్ని లైసెన్స్ని మనం గవర్నమెంట్ ద్వారా పొందుతాం కదా, వాటికి సంబంధించినటువంటి సర్వీసెస్ను కూడా ఇక్కడ యాడ్ చేశారు. సో అదేవిధంగా రెవెన్యూ సేవలు, రెవెన్యూ అధికారుల చుట్టూ, మండల ఆఫీసులు, రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు. కొన్ని డాక్యుమెంట్స్ కోసం, పట్టా పాస్ పుస్తకాల కోసం, లేదంటే రైతులకు సంబంధించినటువంటి కొన్ని పాస్ పుస్తకాల కోసం, కొన్ని డాక్యుమెంట్స్ కోసం తిరుగుతూ ఉంటారు. వాటికి సంబంధించినటువంటి సేవలను కూడా ఇక్కడ నమోదు చేశారు. ఆ తర్వాత ఆరోగ్య కార్డు సేవలు అంటే ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్య కార్డుకు సంబంధించి, హెల్త్ కార్డుకు సంబంధించి కూడా గతంలో ఆరోగ్యశ్రీ కార్డు అని చెప్పేవాళ్ళం కదా, అట్లా ఇప్పుడు ఎన్టీఆర్కి సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య కార్డు ఉంది కదా, దానికి సంబంధించి కూడా హెల్త్ కార్డు మీకు రావాలంటే అది అప్లై చేయాలన్నా, లేదంటే దానికి సంబంధించి అంటే ఏదన్నా మీరు హాస్పిటల్లో ఉన్నారు, అక్కడికి వెళ్ళారు, సో ఇమీడియట్గా మీకు ఆరోగ్యశ్రీ సేవలు రావాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఆరోగ్య మిత్రాన్ని కలవాలి, లేదంటే అక్కడ మీరు ఎలిజిబిలిటీ ఉందో లేదో ఇలా రకరకాలుగా మీరు చెకింగ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ మీరు మొబైల్లోనే ఈ సర్వీస్ని ఇక్కడ గవర్నమెంట్ ప్రారంభించింది కాబట్టి ఇక్కడే మీరు మీ నెంబర్ని ఎంటర్ చేస్తే మీరు అందుకు ఎలిజిబిలిటీ ఉంటారా లేదా, లేదా దాన్ని అప్లై చేస్తారా, లేదంటే ఆరోగ్యశ్రీ సంబంధించినటువంటి మీ ఫండ్ రిలీజ్ అయిందా లేదా, ఇవన్నీ కూడా ఇక మీదట మొబైల్లోనే చూసుకోవచ్చు, మీరే చూసుకోవచ్చు. అలాగే పోలీస్ శాఖ సేవలు, పోలీస్ శాఖ సేవలు అంటే అది పూర్తిగా ఇంకా ఓపెన్ చేయలేదు, ఎలాంటి సేవలు ఇచ్చారో నాకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. నేను ఇప్పుడే ఓపెన్ చేశాను, మీలాగే మీరు ఎలా చూస్తున్నారు నేను కూడా అలాగే చూస్తున్నాను. అంటే త్వరగా ఈ విషయాన్ని మీకు మీ దృష్టికి తీసుకురావాలనేటువంటి విషయంతో మీకు లైవ్లో నేను ఇలా ఓపెన్ చేస్తున్నాను. ఎస్, ఫస్ట్ మనం ముందుగా కొన్ని చూద్దాం. ఫిర్యాదు పరిష్కరణ సేవలు సెకండ్ ఆప్షన్ ఒకసారి టైప్ చేస్తే ఇలా టిక్ మార్క్ వస్తుంది. టిక్ మార్క్ వచ్చిన తర్వాత సేవను ఎంచుకోండి అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ సేవను ఎంచుకోండి కింద ఈ విధంగా ఫిర్యాదు స్థితి తనిఖీ చేయండి అనే ఒక ఆప్షన్ వచ్చింది. దాని తరువాత ఫిర్యాదు అభిప్రాయం అనేటువంటి ఆప్షన్ వచ్చింది. ఎస్, దాన్ని ఫస్ట్ దాన్ని ఒకసారి మనం టైప్ చేద్దాం. ఫిర్యాదు స్థితి తనిఖీ చేయండి అని ఇక్కడ దీని మీద క్లిక్ చేద్దాం. ఎస్, క్లిక్ చేశాను. దానికి ఏం చెప్పిందంటే నిర్ధారించండి అని అడిగింది ఇక్కడ గ్రీన్ కలర్లో, అంటే మీరు ఓకే చేయండి, కన్ఫర్మ్ చేయండి అని. సో ఆ గ్రీన్ కలర్లో ఒకసారి టైప్ చేస్తే అలా కొన్ని సెకండ్ల వ్యవధిలోనే మళ్ళీ ఇంకొక మెసేజ్ మనకు వస్తుంది. ఏమని వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గ్రీవెన్స్ స్టేటస్ సర్వీస్ ఎంచుకున్నందుకు ధన్యవాదాలు, దయచేసి తదుపరి ప్రక్రియ చేయడానికి స్టేటస్ చెక్పై క్లిక్ చేయండి అని ఇంకొక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ కింద మళ్ళీ స్థితిని తెలుసుకోండి, అంటే స్టేటస్ని తెలుసుకోండి అనే దాని మీద మనం క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మళ్ళీ శోధన కోసం అంటే సర్చింగ్, ఫిర్యాదు నెంబరు, మనం ఏదైనా కంప్లైంట్ ఇచ్చామనుకోండి, లేదంటే మనం ఏదైనా అప్లికేషన్ ఇచ్చామనుకోండి, ఆ నెంబరు లేదంటే మొబైల్ నెంబర్. ఎస్, ఇక్కడ ఫిర్యాదు నెంబర్ అన్న టైప్ చేయాలి. ఆల్రెడీ మీరు అప్లై చేసేసారు ప్రీవియస్గా, మీకు ఒక నెంబర్ వచ్చింది, అప్లికేషన్ నెంబరు, ఆ నెంబర్నన్నా టైప్ చేయాలి. లేదు ఫ్రెష్గా మీరు ఒక నెంబర్తో మీరు లింకప్ చేస్తుంటారు, అంటే వాట్సాప్ నెంబర్ కానీ లేదా మీరు మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి నెంబర్ కానీ ఇక్కడ టైప్ చేయాలి. ఫస్ట్ మనం మొబైల్ నెంబర్ కొట్టాం. ఎస్, నా నెంబర్ ఇక్కడ వచ్చింది, సరి చూసుకోండి, సరి చూడండి అన్నప్పుడు ఓకే అన్నాను. వెతికిన సమాచారం లభించలేదు అంటే నేను ఇంకా అప్లై చేయలేదు. నాకు సంబంధించిన నా నెంబర్తో ఏదైనా ఒక అప్లికేషన్ కానీ ఏదైనా ఒక పిటిషన్ కానీ ఉంది అంటే పౌర సేవలకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి సేవలు నేను ఇంకా అప్లై చేయలేదు కాబట్టి వెంటనే కొన్ని సెకండ్ల వ్యవధిలోనే సెర్చ్ చేసింది. సెర్చ్ చేసి అక్కడ ఏమని మెసేజ్ వచ్చిందంటే వెతికిన సమాచారం లభించలేదు అని వచ్చింది. అంటే నేను ఎక్కడైనా అప్లై చేస్తుంటే దానికి సంబంధించిన స్టేటస్ వచ్చి ఉండేది. ఇలా ప్రతి విషయంలో కూడా. ఎస్, ఇంకొక ఆప్షన్ మనం చూద్దాం నెక్స్ట్. సో మళ్ళీ ఇంకొక దాని మీద వెళ్ళాలంటే మీరు దాని మీద క్లిక్ చేయకూడదు. మళ్ళీ హలో అనే ఒక మెసేజ్ని ఫ్రెష్గా టైప్ చేయాలి. గుర్తుంచుకోండి, హలో అనే మెసేజ్ని మళ్ళీ ఫ్రెష్గా టైప్ చేస్తే ఇంకొక ఆప్షన్, ఇంకొక సర్వీస్ని మీరు పొందాలి అనుకుంటే మళ్ళీ హలో అని అంటే మళ్ళీ ఇంకొక మెసేజ్ యాజ్ టీజ్గా ఫస్ట్ ఏదైతే వచ్చిందో సేమ్ అది యాజ్ టీజ్గా మళ్ళీ వస్తుంది. మీరు వెంటనే సేవను ఎంపిక చేయండి అనే దాని మీద మళ్ళీ వెళ్తే మరి చాలా ఆప్షన్స్ మీకు అక్కడ కనిపిస్తాయి. మళ్ళీ దీనికి సంబంధించి దయచేసి సేవను ఎంచుకోండి, పౌర సేవను. ఎస్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎనర్జీ సేవలు అన్నాం, అంటే కరెంటు బిల్లులకు సంబంధించిన విద్యుత్ సేవలకు సంబంధించి సేవా నెంబర్. ఎస్, ఇక్కడ నేను అంటే మీ కరెంటు బిల్ ఉంది, మీ కరెంటు బిల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తే దానికి సంబంధించిన బిల్ డీటెయిల్స్ అవన్నీ కూడా వస్తాయి. అలా ప్రతిదీ కూడా దాదాపుగా ప్రభుత్వం ఇప్పుడు చూసినట్లయితే ఎన్ని సేవలు దాదాపుగా దేవాలయాలు, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, ఏపీఎస్ఆర్టీసీ, ఎనర్జీ సేవలు, సిఎంఆర్ఎఫ్ సేవలు, సిడిఎంఏ సేవలు, రెవెన్యూ సేవలు, ఆరోగ్య కార్డు సేవలు, పోలీస్ శాఖ సేవలు, ఇలా ప్రతి అంశాన్ని కూడా చాలా కీలకం. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతాం, మనం కంప్లైంట్ ఇచ్చుంటాం, అదే స్టేటస్లో ఉంది, ఎఫ్ఐఆర్ అయిందా లేదా, లేదా అక్కడ తీసుకున్నారా, దానికి సంబంధించి మనకేమన్నా ఒక రిసిప్ట్ లాంటిది ఏమన్నా ఇచ్చారా, ఇవన్నీ కూడా రకరకాల ఇబ్బందులు పడుతుంటాం. సో ఎక్కడా కూడా అవినీతికి అక్రమాలకు తావు లేకుండా ఏపీ ప్రభుత్వం పారదర్శకమైనటువంటి పాలనను తీసుకొస్తుంది అన్నదానికి ఇది ఒక చక్కని ఉదాహరణగా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏపీ ప్రజలైతే, ఏపీ సిటిజన్షిప్ మీకు ఉంటే, మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే ఇమీడియట్గా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ నెంబర్ని సేవ్ చేసుకొని వెంటనే మీరు పౌర సేవలను వాట్సాప్ ద్వారానే పొందవచ్చు.
ఎలాంటి అప్లికేషన్స్ అయినా, ఎలాంటి సర్టిఫికేట్స్ అయినా మీరు ఇక మీదట మీ వాట్సాప్ ద్వారానే పొందవచ్చు. ఎస్, గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మీద మీ అభిప్రాయాన్ని, మీరు గతంలో చాలా ఇబ్బందులు పడ్డారా? కార్యాలయాల చుట్టూ, అధికారుల చుట్టూ, ఉద్యోగుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయారా? కామెంట్ చేయండి. ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వాట్సాప్ పౌర సేవల గురించి మీ అభిప్రాయం ఏంటో కిందున్నటువంటి కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you.